అంగన్వాడీ కేంద్రాలకు కులిన గుడ్లు నాణ్యత లేని గుడ్లు సరఫరా చేస్తున్న సంఘటనపై అనంతపురం అర్బన్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ఆగ్రహం వ్యక్తం చేశారు నగరంలోని రహ్మద్ నగర్ లో ఉన్న అంగన్వాడీ కేంద్రాన్ని ఆయన మంగళవారం ఆకస్మికంగా తనిఖీ చేశారు అక్కడ గుడ్లు చిక్కీల నాణ్యతను పరిశీలించారు అయితే ఇందులో సగానికి పైగా గుడ్లు నాణ్యత లేనివి ఉన్నట్లుగా గుర్తించారు అలాగే కులిన గుడ్లు కూడా ఉన్నట్లు కనిపించింది మరోవైపు చిక్కీల నాణ్యత కూడా సరిగ్గా లేకపోవడంతో ఎమ్మెల్యే ఆగ్రహం వ్యక్తం చేశారు పిల్లల ఆరోగ్యాలతో చిలగాటం ఆడుతారా అంటూ ఫైర్ అయ్యారు వీటిపై ఉన్నతాధిక అధికారులకు విచారణ చేపట్టి చర్యలు తీసుకోవాలని సూచించారు మరోవైపు అంగన్వాడీ కేంద్రంలో పిల్లల హాజరును నమోదు చేయకపోవడాన్ని ఎమ్మెల్యే గమచ్చారు ఎందుకు ఇలా చేస్తున్నారు అంటూ అక్కడున్న సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశారు అంగన్వాడీలో పిల్లల విషయాలపై నిర్లక్ష్యం వహిస్తే చర్యలు తప్పవని ఎమ్మెల్యే దగ్గుపాటి గట్టిగా హెచ్చరించారు ये तो उन्होंने मैंने तो yes, भी इसको लोड नेक्स्ट साफ़ एबीसी लोस ना यार नेक्स्ट कौन है इधर कौन सा है ये पर एफ़ पी जी कौन है प्रेम प्रेम पंडोत्री लोग सोचते हैं प्रेम जी ना ना प्रेम जी अलमा इसमें ये निकला

सक्त हो उससे मम्मा कैसे करता है? पूछना मुझे कैसे कुल्हडी हाँ आया लड़ने की नोकराम गया ना गया हमें डने की लियो लियो होंगे एक्सपाने उस साइड ना यानी अन्य जोड़ लान्नर साइड उस साइड मुत्वानी है इन्होंने इसको ना बीजे केस पांप चंडेरा मुत्वानी यान्नर साइड नहीं है ఈరోజు అనంతపురం నియోజకవర్గంలో అంగన్వాడీ సెంటర్లని ఆకస్మికంగా తనిఖీ చేయడం జరిగింది దీనిలో భాగంగా ఇక్కడ కరెక్ట్గా సప్లైస్ వస్తున్నాయా లేకపోతే టీచర్స్ కరెక్ట్గా ఉంటున్నారా లేకపోతే స్టూడెంట్స్ కరెక్ట్గా చదివిస్తున్నారని అని చెప్పేసి చెక్ చేయడం జరిగింది ఆల్మోస్ట్ ఆల్ గత టూ మంత్స్ నుంచి అంగన్వాడీ సెంటర్స్ మీద అనంతపుర్ కంప్లైంట్ రావడం జరుగుతుంది ఎగ్స్ సరిగ్గా సప్లై చేయట్లేదని అండర్ సైజు చేస్తున్నారు కానీ చిక్కీలు కానీ సరిగ్గా సప్లై చేయట్లేదు మొత్తం పగిలి పని చేస్తున్నాయని చెప్పేసి టూ మంత్స్ నుంచి కంప్లైంట్ వస్తుంది దాంట్లో భాగంగా ఈరోజు ఇక్కడ రావడం జరిగింది ఎన ఇక్కడికి వచ్చి వచ్చిన తర్వాత ఎగ్స్ ఆల్మోస్ట్ అది సగం దాదాపు అర్ధ భాగం మొత్తం అండర్ సైజులు ఉన్నాయి అలాగే కుళ్ళిన కొడుగుడు కానీ ఇక్కడ కనిపించడం ఉంది దీని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటామని చెప్పేసి కానీ తెలియజేయడం జరుగుతుంది ఐసీడీస్ స్పీడీని పంపించేసి మిగతా అంగన్వాడీ సెంటర్స్ ఏవైతే ఉన్నాయో వాటి మీద కానీ దృష్టి పెట్టి మిగతా ఖచ్చితంగా సప్లై చూసుకుంటామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది అలాగే ఇక్కడికి వచ్చిన తర్వాత స్టూడెంట్స్ ఇక్కడ ఇంత ఈ టైం అయినా కానీ కనీసం అటెండెన్స్ కానీ తీసుకోలేదు ఇక్కడ ఏమంటే స్టూడెంట్స్ తక్కువ ఉన్నారు దాని తర్వాత తీసుకుంటామని చెప్పి చెప్పడం జరుగుతుంది ఖచ్చితంగా ఇలాంటివి జరగకుండా ఫ్యూచర్లో యాక్షన్ తీసుకుంటామని చెప్పి తెలియదని అడుగుతున్నాను